ఎంపీ బండి సంజయ్పై కరీంనగర్ ప్రథమ పౌరులు సునీల్ రావు ఫైర్ అయ్యారు. బండి సంజయ్కు స్మార్ట్ సిటీ కరీంనగర్ అభివృద్ధిపై మాట్లాడే హక్కు లేదన్నారు. బండి ఎంపీ కాకముందే వినోద్ కుమార్ ఎంపీగా, గంగుల కమలాకర్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కరీంనగర్కు స్మార్ట్ సిటీ హోదా వచ్చిందని స్పష్టం చేశారు. కరీంనగర్ స్మార్ట్ సిటీ హోదా తేవటంలో bandi sanjay పాత్ర లేదన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్మార్ట్ సిటీ అభివృద్ధి కోసం సమానంగా నిధులు కేటాయించాయన్నారు. ఒకవేళ కేంద్రం చేత స్మార్ట్ సిటీకి రాష్ట్రం ఇచ్చిన నిధులు వెనక్కి ఇప్పించి మేము అభివృద్ధి చేసినట్లు bandi sanjay చెప్పుకోవాలని హితవు పలికారు. ఈ సమావేశంలో మేయర్తో పాటు పలువురు కార్పొరేటర్లు, బీఆర్ఎస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కరీంనగర్ నగరంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాల మీద మరి bandi sanjay గారు, గౌరవ పార్లమెంట్ సభ్యులు గారు నిన్న మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా స్మార్ట్ సిటీకి సంబంధించి వారు నిన్న ప్రస్తావన తీసినారు. ఈరోజు మరి వారు మా గౌరవ కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు, కరీంనగర్ పార్లమెంట్కి సంబంధించి ఎక్స్ అఫీషియో సభ్యులు కూడా, కరీంనగర్ నగరపాలక సంస్థకు సంబంధించి ఈరోజు మొట్టమొదటిగా కరీంనగర్ నగరపాలక సంస్థకు కరీంనగర్ స్మార్ట్ సిటీ కింద రెండు వేల పదహారు పదిహేడులో పదిహేడులో ఎనిమిది లక్షల రూపాయలు ముందుగా విడుదల చేయడం జరిగింది. రెండు వేల పదిహేడులో ఎనిమిది లక్షల రూపాయలు, రెండు వేల పద్దెనిమిదిలో ఒక కోటి రూపాయలు, రెండు వేల పంతొమ్మిదిలో ఆరు కోట్ల రూపాయలు. అంటే రెండు వేల పదిహేడులో వారప్పుడు పార్లమెంట్ సభ్యులు కాదు, రెండు వేల పద్దెనిమిదిలో వారప్పుడు పార్లమెంట్ సభ్యులు కాదు. మరి వారు పార్లమెంట్ సభ్యులు కాకముందే కరీంనగర్ నగరానికి స్మార్ట్ సిటీ వచ్చిందా లేదా అనే దానికి మీరే సమాధానం చెప్పాలి. ఈరోజు మీ ప్రభుత్వం, మీ కేంద్ర ప్రభుత్వమే కరీంనగర్ స్మార్ట్ సిటీ కింద రెండు వేల పదిహేడులో ఎనిమిది లక్షల రూపాయలు ఇచ్చింది. రెండు వేల పదిహేడులో మళ్ళా పదిహేడు పద్దెనిమిదిలో కోటి రూపాయలు ఇచ్చింది వివిధ కార్యక్రమాలు ప్రారంభించాలని. అంటే నేనేమంటున్నా, మరి కరీంనగర్ స్మార్ట్ సిటీ తెచ్చింది ఎవరో మరి మీరే చెప్పాలి. ఇన్ని రోజుల నుంచి మీరు మాట్లాడుతుంటే కూడా మేము ఎప్పుడు కూడా చెప్పుకుంటూ వస్తూనే ఉన్నాం.